అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ఈ వీడియోలో వచ్చరికి మనం virofen అనే మందు గురించి ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో virofen ఆల్రెడీ చాలామంది కూడా తెలుసుకుని ఉంటారు, ఇంకా చాలామందికి తెలియదు. సో తెలియని వాళ్ళకి తెలియపరచడానికి ఈ వీడియో అయితే చేయడం జరుగుతూ ఉంది. సో virofen అనేది మనకి మిరప తోటల్లో ఏ విధంగా ఉపయోగపడుద్ది, అసలు ఏ విధంగా వాడాలి, అసలు ఏంటి పరిస్థితి, అసలు మిరప తోటలో అసలు virofen ఎందుకు వాడుకోవాలి అనే దాని గురించి ఖచ్చితంగా ఉంటుంది. చివరి వరకు అయితే వీడియో చూసే ప్రయత్నం చేయండి. సో మిరప తోటలకి మనకి ఎక్కువగా వచ్చేవి తెగుళ్ళ ప్రాబ్లమ్స్ కానీ చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో విల్ట్ అని కానీ ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కానీ ప్రతి తోటలో కూడా మనకి బొబ్బర అనేది చాలా ఎక్కువగా మనకి ఇబ్బంది పెడతా ఉంటుంది. సో ఈ బొబ్బరిని మరి తగ్గించుకోవడానికి మందులు లేవా అంటే, బొబ్బరిని పూర్తిగా నయం చేసేట ఒక మొక్కకి బొబ్బర వచ్చింది అని అంటే, వైరస్ అటాక్ అయింది అంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ఏ మందులు ఉండవు. కానీ బొబ్బర రాకుండా ముందు జాగ్రత్తగా మనం కొన్ని రకాల మన జాగ్రత్తలు తీసుకుంటే మటుకు ఖచ్చితంగా మనం బొబ్బరిని అయితే రాకుండా ఆపుకోవచ్చు. సో దాంట్లో భాగంగానే మనకి virofen అనేది మనకి బొబ్బరిని కంట్రోల్ చేయడానికి చాలామంది రైతులు ఈ సంవత్సరం వాడున్నారు. వాడిన తర్వాత చాలామంది కూడా మనం పోయినసారి వీడియో చేసిన దానికి కింద అన్న మనం virofen వాడుకున్న రిజల్ట్ బాగుందని చెప్పి చాలామంది రైతులు చెప్పడం జరిగింది. సో అసలు virofen అనేది దేనికి పనిచేస్తుంది, అసలు మనం డోస్ ఎట్లా స్ప్రే చేసుకోవాలి, సో అది చేసుకోవడం వల్ల మనకి మొక్కకు వచ్చేటువంటి లాభాలు ఏంటి అనే దాని గురించి మాట్లాడదాం. సో virofen అనే దాన్ని మనకి virofen అనే దాన్ని హెచ్ఎం ఆర్గానిక్స్ వాళ్ళది. సో ఇది వచ్చేసరికి మనకి ఆన్లైన్లోనే మనం తెప్పించుకోవాలి. ఆన్లైన్లో మీకు 2 లింకులు పెడతాను. సో ఆ లింకుల ద్వారా అయితే మీరు వీటిని ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆర్డర్ చేసుకోలేకపోతే మటుకు నా నెంబర్ ఇస్తా స్క్రీన్ మీద, నా నెంబర్కి ఫోన్ చేసినా కానీ మీరు దానికి మీకు ఒకవేళ చేయడం రాకపోతే నేను కూడా చేపించే ఏర్పాటు చేస్తాను. సో అయితే ఈ హెచ్ఎం ఆర్గానిక్స్ virofen ఏంటంటే మనకి యాంటీవైరస్ అంటే యాంటీ బ్యాక్టీరియాగా పనిచేస్తుంది. అంటే మనకి మొక్కలో వచ్చేటువంటి వైరస్ని కానీ బ్యాక్టీరియాని కానీ ఇది కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఎట్లా అనంటే ఇప్పుడు మనకి కోవిడ్ కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు మనం ఏం చేసాం, వచ్చిన దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మందులు వాడాం. కానీ దాని తర్వాత మళ్ళీ ఏం చేసాం, రాకుండా ముందు జాగ్రత్తగా మనం టీకా తీసుకున్నాం. ఎట్లాంటి పోలియోలు కానీ ఇట్లాంటివి ఏం రాకుండా కూడా మనం ముందు జాగ్రత్తగా మనం టీకాలు తీసుకుంటూ ఉంటాం. సో దానికి తగ్గట్టుగానే ఇది మనకి మొక్కకి మిరప తోటలకి కూడా ఒక రకమైన టీకాగా ఉపయోగపడుతుంది అనమాట. సో అంటే మనం ఇది స్ప్రే చేసుకుంటాం. అంటే మనం తోటలో కనుక ఒక 2 సార్లు virofen స్ప్రే చేసుకున్నట్టయితే ఎట్లా చేస్తారు స్ప్రేయింగ్ అని అంటే, ఇవాళ మీరు ఏదైనా టెక్నికల్ మందు స్ప్రే చేసుకున్నారు, సో దోమకో లేదన్నా ఏదన్నా దానికి స్ప్రే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక 3 రోజులు ఆగిన తర్వాత అది స్ప్రే చేసిన ఒక 2 గంటలు అంటే 2 రోజులు ఇది అంటే మీరు ఏదైనా టెక్నికల్ స్ప్రే చేసుకున్న 2 రోజుల తర్వాత వైరోఫెన్ని ఎకరానికి ఒక 150 ml లెక్క స్ప్రే చేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 డేస్ ఆగిన తర్వాత మళ్ళీ వేరే ఏదైనా టెక్నికల్ స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది చేసుకున్న తర్వాత మొక్కకి కావాల్సినటువంటి స్ట్రెంత్ అనేది మనకి ఈ virofen అందిస్తుంది అనమాట. సో ఇది మనకి ఏంటంటే virofen kills the bacteria. ముందు ఇది ఏం చేస్తుంది, బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది, దాని బ్యాక్టీరియాని చంపుద్ది. దాని తర్వాత virofen stop the growth of virus. Virus అనేది వైరస్ యొక్క స్ప్రెడ్డింగ్ని ఆపుద్ది. ఒకవేళ మీ తోటలో ఏదైనా ఒక మొక్కకి వైరస్ అటాక్ అయిందనుకోండి, సో ఆ మొక్కలో వైరస్ లక్షణాలన్నీ అక్కడితో ఆగిపోతాయి. మళ్ళీ అక్కడి నుంచి ఒకవేళ ఆ మొక్క మీద దోమ వాలి మళ్ళీ వేరే మొక్క మీద వాలినా కానీ వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా చేయగలుగుద్ది అనమాట. అంటే వైరస్ యొక్క వ్యాప్తిని ఆపగలుగుద్ది, శరీరాన్ని కిల్ చేస్తుంది. దాంతోపాటు వైరస్ యొక్క వ్యాప్తిని అయితే కంట్రోల్ చేస్తుంది. దానివల్ల మనకి తోటల్లో ఎక్కువగా మీదకి వచ్చే ఈ ప్రాబ్లాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే మన తోటల్లో virofen అనే దాన్ని ఒక 2 సార్లు కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే, అంటే ఒక 40-60 రోజుల లోపల్లో ఒకసారి, 60 రోజులు దాటిన తర్వాత ఒకసారి కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకి ఈ వైరస్ ప్రాబ్లం నుంచి కూడా మనం చాలా వరకు కూడా గట్టెక్కవచ్చు. ఈ సంవత్సరం చాలామంది రైతులు ఈ బారి నుంచి తప్పించుకున్నారు. ఇప్పుడు మీ తోటలో ఒకవేళ కనుక చాలామంది చెప్తా ఉన్నారు మనకన్నా ఇగుర్లు కొంచెం బొబ్బర లక్షణాలు వస్తున్నాయని చెప్పి అనుకునే రైతులు ఎవరైనా ఉంటే ఈ virofen ఒకసారి స్ప్రే చేసుకోండి. virofen spray చేసుకోవడం వల్ల మీకు ఆ ముడత ఏదైతే వస్తుందో, బొబ్బర ముడత లాంటి ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దాని మీద కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఇది చేసే ముందు దోమకు సంబంధించిన స్ప్రేయింగ్ చేసుకోండి. దోమకు సంబంధించిన స్ప్రేయింగ్ చేసిన తర్వాతనే ఇది స్ప్రే చేసుకోండి. దీని తర్వాత మళ్ళీ ఒకసారి దోమకు స్ప్రే చేసుకోండి. అప్పుడు మీకు ఏమైంది అని అంటే దోమ కంట్రోల్ అయితే అటుపక్క ఈ వైరస్ వ్యాప్తి అంటే మనం మొక్కకి ఏదో రకమైన మన పోషక అంటే ఏదో రకమైన ప్రొటెక్షన్ అనేది మనం ఇస్తూ ఉంటాం. అంటే ఒక స్ట్రెంత్ని మనం మొక్కకి ఇస్తాం. ఈ స్ట్రెంత్ని మనం మొక్కకి ఇవ్వడం వల్ల ఏమైంది అంటే ఖచ్చితంగా మనకు ఈ బొబ్బరని మనం చాలా వరకు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం దగ్గర దగ్గర ఒక 70% బొబ్బరతోటి చాలామంది రైతులు కూడా మనకి స్టార్టింగ్స్లో మొక్కలు పీకేయడం జరిగింది. అంటే ఆ టైంలో నువ్వు చెప్పొచ్చు కదంటే చాలామంది చెప్పాం. కొంతమంది అంటే దగ్గర దగ్గర 10,000 మంది వీడియో చూసారనుకోండి, ఆ 10,000 మందికే తెలుస్తుంది ఎంత తెచ్చుకోవాలనేది. సో మీరు కూడా ఈ వీడియో చూడడంతో పాటుగా ఎంతోమంది రైతులకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో అయితే లైక్ కొట్టడం మర్చిపోకండి. షేర్ చేయడం వల్ల మనం ఎంతో కొంత రైతులకైతే మన వీడియోని అయితే ఈ రకమైనటువంటి ప్రోడక్ట్ని మనం తెలియజేసిన వాళ్ళు అవుతాం. సో ఇది మొత్తానికి ఈ virofen సంబంధించిన వీడియో. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా కింద ఇది virofen book చేసుకోవడం కోసం మనకి 2 రకాల యాప్స్లో అంటే Amazonలో దొరుకుద్ది మనకి, దాంతో agribegri యాప్లో ఉంటుంది, బిగ్ హాట్లో కూడా ఉంటుంది. సో ఈ 3 రకాల యాప్ల్లో మీరైతే ట్రై చేయొచ్చు. సో వాటి సంబంధించిన లింక్స్ కూడా కింద ఇస్తా, వాటిలోకి వెళ్ళి మీరైతే ఆర్డర్ బుక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అని మనం చెప్పుకోవచ్చు దీన్ని. Thank you very much.